Illu illalu pillalu serial today ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, సాగర్ 25 లక్షలు తీసుకున్నాడు కదా, ఆ విషయాన్ని తెలుసుకున్న రామరాజు ఏ విధంగానో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. రామరాజు, అమ్మ నర్మదా, సాగర్ ఎక్కడ కనిపించలేదు అని అడుగుతాడు. ఏదో పని ఉందని బయటికి వెళ్ళాడు మావయ్య, వచ్చేస్తాడు అని నర్మదా అంటుంది. అయితే ఏదో పని ఉందని బయటికి వెళ్ళాడు మావయ్య అని చెప్పంగానే ఇక నర్మదా కొంచెం ఆలోచిస్తుంది. తనకు జాబ్ వచ్చిన విషయాన్ని చెప్పాలని సాగర్ నర్మదాతో చెప్తే చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది అనుకుంటాడు. కానీ రామరాజు ఎక్కడికి వెళ్ళావని అడగటంతో ఆ విషయం గురించి చెప్తే తిడతాడని భయపడతాడు. రైస్ మిల్లులో చాలా పనులున్నాయి, అందుకే బయటికి వెళ్ళాను అంటాడు. రైస్ మిల్ పని మీద వెళ్ళావా లేక ఇంకెక్కడికో వెళ్ళావా అని రామరాజు అంటాడు. ఏంటి నాన్న ఇందాకటి నుంచి నన్ను వెతుకుతూ పిలుస్తున్నావు, ఏదైనా కావాలా అని సాగర్ అడుగుతాడు. ఆ వనజ గారు ఇచ్చిన 20 లక్షలు మనం ఇచ్చేయాలి కదరా, నువ్వు బ్యాంకులోనే వేసావా అని అడుగుతాడు. అయితే సాగర్ పాకెట్లో ఉన్న ఇక ఆ లెటర్ని చూస్తుంది నర్మదా. అయితే తన రూమ్లోకి వెళ్ళిపోతాడు సాగర్. అయితే నర్మదా వచ్చి, ఏంటి ఆ లెటర్ నాకు చూపించకుండానే వెళ్ళిపోతున్నావు అంటే, ఇది హాల్ టికెట్ అని చెప్తాడు. అవునా, హాల్ టికెటా, ఎప్పుడు వచ్చింది, ఇది గవర్నమెంట్ ఎగ్జామ్ కదా, ఎప్పుడు రాసావు, ఎప్పుడు ఇంటర్వ్యూ తీసుకున్నావు, ఇదంతా ఎప్పుడు జరిగింది, ఇంత మంచి సంతోషించాల్సిన విషయాన్ని నువ్వు ఎందుకు దాచిపెట్టావు అనేసి సాగర్ని అడుగుతుంది నర్మదా. ఇక చెప్దాం అనుకున్నాను, టైం రాలేదు, అందుకని నేను చెప్పలేదంటే, కంగ్రాచులేషన్స్, నాకు చాలా హ్యాపీగా ఉంది నీకు గవర్నమెంట్ జాబ్ వచ్చినందుకు అనేసి ఇక నర్మదా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక మరో ప్రక్క ఇక ధీరజ్ అయితే ప్రేమ ఆ లెటర్ని చూస్తాడు. ఏంటి ఆ లెటర్ చెప్పు ఏంటి అంటే, ఏమీ లేదు ఆ లెటర్ అనేసి అని అంటే, ఇంట్లో ఉన్న పరిస్థితులు చూస్తే భయంగా ఉందిరా, ఇప్పుడు ఎగ్జామ్ గురించి చెప్తే ఇంట్లో వాళ్ళు నన్ను ఏమనుకుంటారో ఎలా అనుకుంటారని కంగారు పడుతూ ఉంటుంది ప్రేమ. నర్మదా సాగర్ దగ్గరికి వెళ్తుంది, ఆ విషయం తెలిసిందే. అయితే ధీరజ్ కూడా చూసి, మంచి విషయమే కదా, నీకు వచ్చింది, ఎందుకు అవకాశాన్ని వేస్ట్ చేసుకుంటావు అనేసి ఈ విధంగా అయితే అడుగుతాడు. మరో ప్రక్క రామరాజు అమూల్యను గుర్తు చేసుకొని బయట అమూల్య కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. వేదవతి అమూల్య అంటూ ఉలిక్కిపడి లేచుంటుంది. పక్కనే చూస్తే రామరాజు లేకపోవడంతో ఈరా ఎక్కడికి వెళ్ళాడు అని వెతుక్కుంటూ బయటకు వస్తుంది. రామరాజు అమూల్య కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అది చూసిన వేదవతి, ఏంటి ఇలా మీరు ఏం చేస్తున్నారని అడుగుతుంది. అమూల్య తిందో లేదో నాకు కంగారుగా ఉంది అని రామరాజు అంటే, మీ మీద ఏ మాత్రం ప్రేమ లేకుండానే తను ఇష్టపడిన వాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది, అది తినే పడుకుంటుందని వేదవతి అంటుంది. మన కూతురు ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు, కానీ తను సంతోషంగా ఉంటే చాలు అని రామరాజు వేదవతి అనుకుంటారు. ఇక ఇక ఆ తర్వాత నర్మదా, ప్రేమ ఇద్దరూ కూడా ముగ్గులు వేయడానికి బయటకు వస్తారు. అయితే నర్మదా ముందుగా రావడం చూసి ప్రేమ ఇద్దరం కలిసి వెళ్దామని అంటుంది. నీకు ఒక న్యూస్ చెప్పాలి ప్రేమ అని నర్మదా అంటుంది. అలాగే ప్రేమ కూడా నీకు ఒక న్యూస్ చెప్పాలి అక్క అంటుంది. ఏంటా న్యూస్ అని అడగ్గా నాకు ఎస్ఐ ఎగ్జామ్కి హాల్ టికెట్ వచ్చిందని చెప్పగానే నర్మదా సంతోషిస్తుంది. నర్మదా సాగర్కి జాబ్ వచ్చిందని చెప్పగానే ప్రేమ సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇతర సంతోషాలను చూసిన అమూల్య సంతోషంగా ఉండటం నర్మదా ప్రేమలు చూస్తారు. అయితే ఇక రామరాజు ఒక రోజు వచ్చి, సాగర్ ఆ 25 లక్షలు నేను నీకు ఇచ్చాను కదా బ్యాంక్లో వేయమని, అవి ఇప్పుడు అర్జెంటుగా కావాలి, నువ్వు తీసుకురా అనేసి చెప్తాడు రామరాజు. అంత త్వరగా నా అంత అర్జెంటుగా నా ఎలాగా నాన్న, ఇప్పటికిప్పటికి రావాలి అంటే కష్టం కదా, కొంచెం టైం పడుతుంది అనేసి చెప్తాడు. లేదు ఇప్పుడు కావాలి, ఇప్పుడు అర్జెంటు, అయినా బ్యాంక్కి వెళ్ళి సైన్ చేస్తే మనకి ఇస్తారు కదా, మన అకౌంట్లో వేస్తారు కదా, నువ్వెందుకు కంగారు పడుతున్నావు? మొన్న నేను అడిగినప్పుడు నువ్వు అప్పుడు కంగారు పడ్డావు బ్యాంక్లో వేసావా లేదా అని, ఇప్పుడు కంగారు పడుతున్నావు, ఏం చేసావు ఆ డబ్బులు అనగానే ఇంకా సైలెంట్గా ఉండిపోతాడు సాగర్. అప్పుడే వచ్చిన నర్మదా, ఏంటి సాగర్ నిజం చెప్పు, ఏమైంది, ఏం జరిగింది, నువ్వు ఆ 25 లక్షలు బ్యాంక్లోనే వేసావా, ఇంకేమైనా చేసావా, లేదు అంటే నీ జల్సాలకి ఏమన్నా వాడుకున్నావా, నిజం చెప్పు అనేసి ఇక ఈ విధంగా గట్టిగా నిలదీస్తుంది నర్మదా. అయితే ఈ విషయం తెలుసుకున్న నర్మదా వాళ్ళ నాన్న వచ్చి, ఏంటి ఎందుకు టెన్షన్ పడుతున్నారు, ఏం జరిగింది అంటే, ఇక సాగర్ అండ్ నర్మదా చాలా ఇక కోట్లాడుతూ ఉంటారు. వాళ్ళిద్దరం కాపురం విడదీసే టైం దాకా వస్తుంది. అయితే అప్పుడే వచ్చిన నర్మదా వాళ్ళ నాన్న అసలు నిజమైతే బయటపెడతాడు. సాగర్ జల్సాలకి ఏమీ ఖర్చు పెట్టలేదు, తను గవర్నమెంట్ జాబ్ కోసం ఆ 25 లక్షలు కట్టాడు, నేనే దగ్గరుండి కట్టించాను అనేసి నిజాన్ని అయితే బయటపడతాడు. అయితే నర్మదా, ఎందుకు డాడీ మీరు ఈ విధంగా చేశారు, 25 లక్షలు అంటే మాటలా, ఎంత కష్టార్జితం అది, నువ్వు గవర్నమెంట్ జాబ్ కోసం 25 లక్షలు ఇస్తావా, అసలు నిజంగా వాళ్ళు నమ్మే నీకు ఇచ్చారా జాబ్, ఆ జాబ్ నిజమేనా, అయినా మావయ్య గారి సొమ్ము ఆయనకి తెలియకుండా నువ్వు ఎలా తీసుకున్నావు సాగర్, ఇప్పుడు మావయ్య గారు అడుగుతున్నారు ఏం సమాధానం చెప్తావు అనేసి నర్మదా నిలదీస్తుంది. రామరాజు కూడా ఒకసారిగా మళ్ళీ కుప్పకూలిపోతాడు. అసలే అమూల్య చేసిన పనికే చాలా టెన్షన్ పడుతూ ఉన్నాడు. ఇక రామరాజు ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఏమైంది, ఏం జరిగింది అనేసి ఈ విధంగా టెన్షన్ పడిపోతూ ఉంటారు. అయితే రామరాజు అయితే ఈ విధంగా సమాధానం అయితే ఇస్తాడు. అసలే అమూల్య చేసిన పనికి నేను ఇంకా కోలుకోలేదు, ఇంకా కొడుకు చేసిన పనికి మళ్ళీ నేను ఎప్పుడు కోలుకోవాల్సి వస్తుందో, ఎందుకురా నా కడుపున చెడబుట్టారు, ఒకరి తర్వాత ఒకరు ఎందుకు నన్ను నిన్న బాధ పెడుతున్నారు, నీ మీద నమ్మకంతోనే కదా నీకు 10 లక్షలు ఇచ్చింది, నువ్వు ఈ విధంగా చేస్తే ఎలా జీవితాన్ని నెట్టుకొచ్చేది? అటు చూస్తే అమూల్య నా పరువంతా తీసింది. తను పెళ్లి చేసుకున్నా కూడా తను సంతోషంగా కూడా లేదు. ఎదురుగా కాపురం పెట్టి ఇంకా నన్ను మానసికంగా వేధిస్తుంది. నువ్వు చూస్తేనేమో డబ్బుల్ని గవర్నమెంట్ జాబ్ అని చెప్పి వేరే వాళ్ళకి ఇచ్చి ఇప్పుడు ఈ విధంగా చేస్తున్నావు. నా చేతుల్లో ఏముంది? ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? నాకు ఈ విధంగా అయినందుకేనా అనేసి బాధపడతాడు రామరాజు. అప్పుడే నర్మదా, లేదు మావయ్య గారు, నేను ఖచ్చితంగా ఆ డబ్బుల్ని తీసుకొచ్చి మీ చేతిలో పెడతాను, మీరేమీ టెన్షన్ పడకండి అనేసి నర్మదా వాళ్ళ నాన్న వెళ్ళి ఆ గవర్నమెంట్ జాబ్ని క్యాన్సిల్ చేసుకొని ఆ డబ్బులు తీసుకురావడానికి నర్మదా వాళ్ళ డాడీతో పాటు వెళ్తుంది. ఎవరికి ఇచ్చారు, ఏం జరిగింది, ఇది వాపస్ తీసుకుందాము ఈ గవర్నమెంట్ జాబు, ఇప్పుడు ఆ 25 లక్షలు ఇంపార్టెంట్, ఈ గవర్నమెంట్ జాబ్ కాకపోతే వేరే జాబ్ ఏదో ఒకటి చూసుకైనా బతకొచ్చు, ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ కోసం 25 లక్షలు కడతారా, ఏమన్నా సిగ్గుందా డాడీ? మీరైనా దగ్గరుండి కట్టించడానికి మీకు ఎక్కడ సిగ్గులేదు? సాగర్ ఈ విధంగా చేస్తాడు అనుకోలేదు, మీరు దగ్గరుండి ఈ విధంగా చేసి నా జీవితాన్ని మీరు నాశనం చేసేలాగున్నారే. ఇప్పుడు పదండి అతని దగ్గరికి వెళ్ళి ఆ 25 లక్షలు తీసుకుందాం, ఈ గవర్నమెంట్ జాబ్ వద్దు ఏమొద్దు అనేసి చెప్దామని నర్మదా ఇంకా బయలుదేరుతుంది. అయితే తన తండ్రి నర్మదా ఇద్దరూ కలిసి ఆ డబ్బులు ఇచ్చిన అతని దగ్గరికి వెళ్తారు. అయితే వెళ్ళి ఆ డబ్బులు తిరిగి నాకు ఇచ్చేసేయండి, గవర్నమెంట్ జాబ్ వద్దు ఏమీ వద్దు అని నర్మదా అడుగుతుంది. అసలు ఎవరు మీరు, ఇప్పుడేంటి నా దగ్గరికి వచ్చి ఇలా అడుగుతున్నారు, ఆ 25 లక్షలు ఏంటి అనేసి ఒక ప్లేట్ తిప్పేస్తాడు. అయితే అదేంటి మా డాడీ చెప్పారు మీకే ఇచ్చాడంట కదా సాగర్, ఇప్పుడేంటి మీరు ఇలా మాట్లాడుతున్నారు అంటే, ఏమో నాకైతే తెలీదు, 10 లక్షలు తీసుకున్నాను గవర్నమెంట్ జాబ్ అనేసి నేను అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చాను, అంతవరకే నా పని. ఇప్పుడు మళ్ళీ తిరిగి ఇవ్వాలి అంటే 10 లక్షలు ఎక్కడి నుంచి నేను తీసుకురావాలి, అయినా గవర్నమెంట్ జాబ్ ఇచ్చాం కదా మళ్ళీ రిటర్న్ ఎట్టా కుదురుతుంది అనేసి రివర్స్లో మాట్లాడతాడు. నర్మదా చాలా కోపంగా ఉంటుంది. అదేంటి అలా మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఆ 10 లక్షలు మాకు చాలా ఇంపార్టెంట్, మీరు ఈ విధంగా చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అనేసి నర్మదా మాట్లాడేసరికి టెన్షన్ పడిపోతాడు. పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం ఏంటి, మీ భర్తే నా దగ్గరకు వచ్చి జాబ్ కావాలి అండి 25 లక్షలు నా చేతిలో పెడితే నేను ఇచ్చాను, అంతేగాని ఇప్పుడు 25 లక్షలు నాకు ఇచ్చేసేయండి, నాకేం జాబ్ వద్దు అంటే ఏ ఆటలాడుకుంటున్నారా, ఆట ఆడుతున్నారా అనేసి గట్టిగా వార్నింగ్ అయితే ఇస్తాడు అతను. అయితే నర్మదా వాళ్ళ డాడీ కూడా ఇప్పుడు వద్దని చెప్తున్నాం కదా, ఆ జాబ్ వద్దు ఏమొద్దు, ఆ 25 లక్షలు మరి నర్మదా వాళ్ళ మామయ్య గారివి, ఆయనకి చాలా అర్జెంట్ అంట, ఇప్పుడు ఆ డబ్బులు తీసుకురాకపోతే వీళ్ళ కుటుంబం వీళ్ళ జీవితం నాశనం అవుతుంది, ఎలాగైనా తిరిగి ఇచ్చేసేయి అనేసి నర్మదా వాళ్ళ డాడీ అంటే ఇప్పుడు ఇచ్చేది లేదు చచ్చేది లేదు, ఇక మా ఇంటికి రావాల్సిన అవసరం కూడా లేదు అని గట్టిగా అనేసరికి ఒక్కసారిగా టెన్షన్ పడిపోతుంది నర్మదా సాగర్ అయితే.
సో చూసారు కదా ఫ్రెండ్, సాగర్ అయితే ఇక మోసపోయాడు. మరి నర్మదా ఏం చేస్తుంది? తన నగలనైనా తాకట్టు పెట్టి ఆ డబ్బుల్ని తీసుకొచ్చి రామరాజుకి ఇస్తుందా, లేదు అతని దగ్గరే 10 లక్షలు వసూలు చేసి రామరాజుకి ఇస్తుందా లేదా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూసుకోవాల్సిందే. Illu illalu pillalu serial today episode గురించి కానీ, ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ముందుగా తెలియాలంటే ఫ్రెండ్స్ మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆన్ అయితే క్లిక్ చేసేయండి. సో ఎవరికైనా మనం నమ్మించి డబ్బులు ఇచ్చామంటే అవి తిరిగి రావడం చాలా కష్టంగానే ఉంది ఈ పరిస్థితుల్లో. ఒక గవర్నమెంట్ జాబ్ కోసం 10 లక్షలు ఇవ్వటం కూడా కరెక్ట్ కాదు. మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.